రాజావారి సురభి వెంకట ఆదిత్య లక్ష్మణరావు గారిని కోరుతా ఉన్నాం. గౌరవ సింగోటం గ్రామ సర్పంచ్ గౌరవ ఆదిరాల యాదన్న గౌడ్ గారు, అలాగే సింగిల్ విండో మాజీ చైర్మన్ చింతకుంట శ్రీనివాసులు గారు, ఉప సర్పంచ్ సాయికృష్ణ గౌడ్ గారు, అలాగే పాలక మండలి సభ్యులు, మాజీ సర్పంచులు, మాజీ ఉప సర్పంచులు, గ్రామ పెద్దల అందరి సమక్షంలో గౌరవ హర్షవర్ధన్ రెడ్డి గారు, ఆదిత్య లక్ష్మారావు గారు ఈ యొక్క బండల పోటీలను ప్రారంభిస్తా ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమానికి పిలువగానే ముఖ్య అతిథులుగా వచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి కొల్లాపూర్ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, మనందరి అభిమాన నాయకుడు బీరం హర్షవర్ధన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే రాజావారు సురభి ఆదిత్య వెంకట లక్ష్మారావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ గ్రామ సర్పంచ్ మరియు పాలక మండలి, గ్రామ పెద్దలు వారిని సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాం. గౌరవ ప్రజా డాక్టర్ అందరికి సుపరిచితులు డాక్టర్ పగిడాల శ్రీనివాస్ గారికి స్వాగతం, సుస్వాగతం.
అది పెట్టలే తాడు సైడ్ది. అబ్బా చిన్న ఇక్కడ చిన్న.
ఇట్లా అందరు పడండి, ఇట్లా ఇట్లా నిలబడండి. లేదు ఇట్లా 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 నిలబడండి లైన్లో.
ఇది మాత్రం పేపర్ మంచి రావాలి. కొద్దిగా విశాల విశాల అంటారు దిగండి.
ఇట్లా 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 కలుపుకొచ్చారు మీరు. అప్పు సరే కానీ
కిరణ్ వీళ్ళందరూ
ఇంకా జరుపుతా జరుపుతా అయిపోయినాక
కిరణ్ కిరణ్ మా బాధల్లో ఒకటే ఏది ఏంటంటే అక్కడ ఉన్న లీడర్ల ముఖాలకు కాడి అడ్డమైంది, కాడి అడ్డమైంది.
అయిపోయింది జరుపుతా.
మేము భారీ మనుషులం కదా, కింద కూర్చుంటే
కింద కూర్చోవాలి మనం.
ఏ లేదు అందరే.
మళ్ళీ అనాలి కొంచెం మీరు ముందరకన్నా వేసుకోండి మళ్ళా.
ఏమైంది?
ముందరికి పోనీకి కాదు, ముందరకు పోయిందా మేము బుడ్డపాసులం కదా.
ఏం కాదు, ముందర పోండి, మళ్ళా
ఎవరో ఒకరు తీసుకోండి.
పైకి ఎక్కుతున్నారు, ముందర పోండి.
ఏది మీది యూట్యూబ్ లైవ్
యూట్యూబ్ మీది నాది వస్తుంది చూడు. అన్వేష్
మీ ఎద్దులు కావాలి, మీ ఎద్దులు.
మైకి మైకి నానే.
అడగగానే ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి మనందరి అభిమాన నాయకుడు కొల్లాపూర్ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు గౌరవ బీరం హర్షవర్ధన్ రెడ్డి గారికి, అలాగే జడ్పల్ సంస్థాన రాజావారు సురభి వెంకట ఆదిత్య లక్ష్మారావు గారికి హృదయపూర్వక సింగోటం గ్రామ ప్రజల తరపున, పాలక మండలి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క బండలాగుడు కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా రాజావారిని, అలాగే కొల్లాపూర్ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు బీరం హర్షవర్ధన్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం.
ఈ నల్లటోడు చిన్న
రైట్, thank you sir. గౌరవనీయులు పెద్దలు, కొల్లాపూర్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి గౌరవ బీరం హర్షవర్ధన్ రెడ్డి గారు బండికి ప్రారంభించారు సార్. ఒకసారి ఒకసారి అందరూ చెప్పట్లు. సారు జిఎస్టీ జిఎస్టీ మళ్ళా మున్సిపల్ మొత్తం మనమే, కొల్లాపూర్ మున్సిపల్ మొత్తం మనమే సార్. Thank you sir. Sir అంటే చెప్పాలి సార్. ఒకసారి అందరూ అంటే ఏమో చెప్పట్లు. సారుకు ఫ్యాన్ ఫోన్కి మానవ లేదు అంటే ఇక. Right, thank you sir. Kollapur నియోజకవర్గానికి ఆ సమాస కాదు మళ్ళా. రైట్, గౌరవ పెద్దలు కొల్లాపూర్ గౌరవ సర్పంచ్ అయినటువంటి గౌరవనీయులు పెద్దలు ఆదిరల్ల యాదయ్య గౌడ్ గారు ప్రారంభిస్తున్నారు. ఒకసారి అందరూ అంటే గౌరవ చెప్పట్లు. అన్నా నువ్వు ఇలా అన్నా చలక చర్మగోలు తిప్పనా, లేకుంటే మళ్ళా సాయంత్రం మసూలు పని. ఒకసారి అందరూ అంటే గౌరవ చెప్పట్లు, లేకుంటే మళ్ళా కొల్లాపూర్కి పదహైదు పర్సెంట్ ఎక్సైజ్ జిఎస్టీ ఎవరు మళ్ళా. రైట్ అన్న. గౌరవనీయులు పెద్దలు పగిడాల శ్రీనివాసరెడ్డి గారు బండలకి ప్రారంభించాల్సిందిగా కోరుతున్నామండి.
ఆ సార్ సార్ చల్లగా నిప్పాలి సార్, సార్ చల్లగా నిప్పాలా. ఒకసారి అందరూ అంటే చెప్పట్లు. Right, thank you thank you thank you very much sir. గౌరవ పెద్దల వారికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. రెడీనా? అందరూ కోర్టు కోర్టు ప్లీజ్. గౌరవ పెద్దలు ఆదిరాల యాదవ కూడా ముందుకు రావాలా, ఫోటో సెషన్లో పాల్గొనాలా. గౌరవ పెద్దలు శాసనసభ్యులు కూడా విచ్చేశారు కాబట్టి రానా. ఏం దూరం దూరం పోతే తొందరగా పెద్ద మనిషి నువ్వు కానీ సార్ అందరూ అంటే చెప్పట్లు. ఉప సర్పంచ్ సాయికృష్ణ గౌడ్ గారు రావాల్సిందే కోరుతున్నామండి. ఉప సర్పంచ్ సాయికృష్ణ గౌడ్ గారు ఎక్కడ కోర్టులకు రావాలా? Right, thank you రెడన్నా, thank you sir, thank you very much sir. మీ సహాయ సహకారాలు మా యొక్క సింగోటం గ్రామానికి ఎల్లవెల్ల ఉన్నారు సార్ గౌరవ పెద్దలు. ప్లీజ్ ఇక కోనేతలు కానించాలా.
కుర్చీ కావాలా?
ఎం గోపాలకృష్ణ గారికి గౌరవ పెద్దలు బీరం హర్షవర్ధన్ రెడ్డి గారి చర్య స్వాగతం జరుగుతుంది. ఒకసారి అందరూ గట్టిగా గేమా చెప్పట్లు, ఒకసారి అందరూ గట్టిగా గేమా చెప్పట్లు. మరి బీట్ లాపయ్యా. రైట్, thank you. దయచేసి కోర్టు ఖాళీ చేయాలి, కోర్టు ఉండకూడదు ప్లీజ్. కోర్టు ఖాళీ చేయాలా, కోర్టు ఉండకూడదు ప్లీజ్. అలా కోర్టులో ఉండకూడదు, కోర్టు ఖాళీ చేయాలన్నా, కోర్టు ఉండకూడదు, కోర్టు ఖాళీ చేయాలన్నా ప్లీజ్. అందరూ బయటికి వెళ్ళాలా ప్లీజ్ అన్నా.
ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులందరూ వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
అన్నా బయటికి పోనయ్యా,
అన్న దీనికి అడ్డం ఉన్నావు, కొద్దిగా వెనక్కి కొన్ని తీసుకోవాలి.
అన్నా బయటికి వెళ్ళాలా ప్లీజ్. స్వీట్ బాక్స్ బయటకు పోయి పంచుకోవాలిగా. రామాంజనేయులు ట్రాక్టర్ ఎక్కిన రామాంజనేయులు, ఆహా ట్రాక్టర్ ఎక్కిన రామాంజనేయులు.
హలో, సింగోటం గ్రామ ఉప సర్పంచ్ సాయికృష్ణ గౌడ్ గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాను.
సీనియర్ విభాగంలో
సింగం గ్రామ సింగిల్ విండో చైర్మన్ చింతకోట శ్రీనివాసులు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
సీనియర్ విభాగంలో
సింగోటం గ్రామ మాజీ ఉప సర్పంచ్ చిచ్చడి సత్యనారాయణ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
సీనియర్స్ విభాగంలో డ్రాలో మొదటి మొదటి ఘట్టమైనటువంటి శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఎం గోపాలకృష్ణ గారు, పెద్దనగర గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా వారి పోటీలో ఉన్నాయి.
అన్నా ఒక కుర్చీ రావా?
శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఎం గోపాలకృష్ణ గారు, పెద్దనగర గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం అండి. రెండవ నంబర్ బయలుదేరి రావాలా? మూడవ నంబర్ కూడా.
దాని నుంచి పంపనీకి రాదన్నా, దాని నుంచి పంపిస్తే లైవ్ కట్ అవుతుంది. నువ్వు ఓపెన్ చేస్తే అయిపోతుంది డైరెక్ట్ షేర్.
నీ సబ్స్క్రిప్షన్లోనా? ఓకే ఓకే
అలా కమిటీ వాళ్ళు కర్ర పెద్దగా ఉండాలా, సరిపోదు కర్ర పెద్దగా ఉండాలి.
ఆటోమేటిక్ ఓపెన్ చేసి డైరెక్ట్ ఇక్కడే ఉంటుంది షేర్.
ఓకే ఓకే అర్థమైంది.
మొదటి కాడికి మాత్రమే కోర్టులో సాంప్రదాయబద్ధంగా పూజా కార్యక్రమం ఉంటుంది. డ్రాలో రెండవ నంబర్ నుంచి డ్రాలో ఎనిమిదవ నంబర్ వరకు బయటనే కాడి మనం కట్టుకుని బయటకు రావాలన్నా. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఎం గోపాలకృష్ణ గారు, పెద్దనగర గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా వారి ఎడ్ల జత మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. అలా దయచేసి ఎవరిదో తాళం బైక్ తాళం చేయి పడిపోయింది, పోయిన వారు వచ్చి కమిటీ వారు సంప్రదించి తీసుకోవాల్సింది కోరుచున్నామండి. ఆ జనాల్లో గట్టిగా చెప్పట్లో విజల్చో ఈలలో. మొదటి కాడికి మాత్రమే కోర్టులో సాంప్రదాయబద్ధంగా పూజా కార్యక్రమం ఉంటుంది. డ్రాలో మూడవ నంబర్ నుంచి డ్రాలో ఎనిమిదవ నంబర్ వరకు కాడిమాయిని బయటనే కట్టుకొని కోర్టులోకి రావాలన్నా.
అదే కుర్చీ కాకుండా
జనాల్లో రావాలా? హా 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 హా. సింగోటం బండ అంటే ఆషమాష బండ కాదు, మళ్ళా దమ్ము ధైర్యం ఉంటేనే సింగోటం రావాలి, లేకుంటే ఇంటికాడ బొంత వేసుకొని పండుకోవాలి. ఎంత సన్నగా ఉందే బండ, చూడని కానీ చింతపడేది అట్టే మళ్ళా.
అందుకే ఆడికంటే పోదురా పోతే అక్కనే
ఈ యొక్క రైతు సంబరాలకు చిరస్థాయిగా ఈ యొక్క రాత్రులను బహుకరించేవారు మాల దాపతి గాలన్న గారి యొక్క సంపూర్ణ సహకారంతోనే ఈ యొక్క సింగపట్నం గ్రామానికి చిరస్థాయిగా రాత్రి బహుకరించిన వారికి వారి కుటుంబానికి కూడా పేరు పేరున హృదయపూర్వక దేవ. అగ్గ చూడు అట్టే మన గోపాలకృష్ణ అంటే సన్నోడు కాదు. తాళం చెడిదేనా? మంచి తాళం. దా.
రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. బండ బరువు దాదాపుగా ఇరవై రెండు క్వింటాల పైనే ఉంది. మళ్ళా సన్నగా లేదు బండ, చూడనీకి సన్నగా ఉంది, గుంజుకుంటే కిందికెళ్ళి కారుతుందంటే చూడనీకనే సన్నగా ఉంది బండ. వచ్చే రౌండ్ మూడు తొమ్మిది. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఎం గోపాలకృష్ణ గారు. జనాల్లో గట్టిగా చెప్పట్లు వచ్చే రౌండ్ మూడవ రౌండ్. మరి మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు.
Thank you అన్న.
మరి కట్ట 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 సింగోటం లక్ష్మీ నరసింహస్వామి వారి కట్ట, కొల్లాపూర్ అడ్డా. రెండవ నంబర్ రెడీగా రావాలన్నా కె రమేష్ గారు గార్ల దిన్ని రెడీగా ఉండాలా?
ఒకసారి లైవ్ ఓపెన్ చేసి ఒకసారి లైవ్ ఓపెన్ చేసి అందరు చూస్తున్నారు.
రెండవ నంబర్ బయటని గాడి కట్టుకుని రావాలన్నా. ఈ యొక్క రైతు సంబరాలకు నియమ నిబంధనలు జతకు జతకు సమయం ఇరవై నిమిషాలు మాత్రమేనండి. టీం ఏడుగురు టీంలో ఉండాలా, నాలుగు చర్మకాలు మాత్రమే ఉపయోగించాలా. కాడు విరిగినా, గొలుసు తగినా, రాటు వంగినా, పట్టెడు తగినా కమిటీ వాళ్ళు ఇచ్చినటువంటి ఇరవై నిమిషాలు మీరు దాన్ని సరిదిద్దుకోవాలా. రాటు మార్చే అబ్బాయి ఆ చివర కానీ ఈ చివర కానీ లైన్ టచ్ అయిన తర్వాతే రాడు తీసి రాడు మార్చాలా. కుడి కానీ ఎడమ వైపు బార్డర్ లైన్ బండ తాకినచో కొలతలు అక్కడ కొలత పడతాయి, పోటీ నుంచి క్రాస్ చేయబడుతుంది. మరి మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీరు వచ్చే రౌండ్ నాలుగు. వచ్చే రెండవ నంబర్ బయలుదేరి రావాలనా? బయటనే కాడి మంట పెట్టుకొని కోట్లకు రావాలా?
కంటిన్యూ. ఆషామాష కాదు మళ్ళా బండ పందెం అంటే కిందికెళ్ళి కాదు అంటే మళ్ళీ సన్నగా లేదు, సొండి కానీ సన్నగా ఉంది రాయి. ఎత్తం కట్టి వచ్చింది రాయి మళ్ళీ సన్నగా అటగట్టి కాదు, ఎత్తం కట్టి అనేది ఫేమస్ మళ్ళా.
ఏంది ఇప్పుడు లైవ్
మూడవ నెంబర్ బయలుదేరి రావాలండి. ఇది రెండవ నంబర్, మొదటి నెంబర్ దేవస్థానం కాబట్టి రెండవ నంబర్ ఇది.
ఇది అయిపోయింది,
మూడవ నెంబర్ రెడీగా రావాలా?
జత అయిపోయింది.
కె రమేష్ గారు గారి వారు బయలుదేరి రావాలా? నాకు కొంచెం పెంచనా సౌండ్ ఉంటే అన్నగారు కొద్దిగా పెట్టు. వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్ మరి. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఎం గోపాలకృష్ణ గారు, పెద్దదగర గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం అండి. అన్నా సౌండ్ పెట్టనా? పెట్టనా సౌండ్? వెళ్ళే రౌండ్ నాలుగు. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీరు వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ మరి. వచ్చే రౌండ్ ఐదు. నా రెండవ నెంబర్ రమేశ్వర గారు గారి రెడీగా ఉండాలా? బయట కాలమని కట్టుకుని కొండకు రావాలా? జనాల్లో గట్టిగా చెప్పట్లో విజల్స్ కేకలా. మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు మరి కట్ట. మొదటి బహుమతి మరి పిన్ను కట్టలు యాభై. ఏమో బ్రేకులు టకటా కాదుగా. కొల్లాపూర్కి వెళ్ళి Pedda Kothapalli top and top road ఏమి బ్రేకులు సరిపోదు, కాపురం గేరు మార్చాలా.
మంగళనాగ రాలేదు బ్రదర్.